పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించినట్లు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే సస్పెండ్ చేయడం జరిగిందంట. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పత్రికా ప్రకటన కూడా ఇచ్చింది ఈరోజు. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శాసనమండలి సభ్యులు శ్రీ దువ్వాడ శ్రీనివాస్ గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడమైనది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్లు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షుల వారు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది అనేసి వారు అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆయన వ్యవహారం మనం కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం ఏ విధంగా నడుస్తుందో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమోలే ఆయన పర్సనల్ ఇష్యూస్, వాళ్ళ పర్సనల్ విషయాలు జోక్యం చేసుకోకూడదు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఎక్కువగా జోక్యం చేసుకోకూడదు అని చెప్పేసి సైలెంట్గా వస్తూ వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ పార్టీ క్రమశిక్షణకి కూడా క్రమశిక్షణ కూడా ఉల్లంఘించాడంట. ఇది తప్పు కదా. ఎందుకంటే ఆయన పర్సనల్ విషయాలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కాలేదు. అలాంటిది ఆయన ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చేలా కూడా పనిచేస్తున్నాడంటే ఆయన మీద ఇంకా చర్యలు తీసుకోకపోతే అది మొత్తం ఎంటైర్ జిల్లాకే చెడ్డపేరు వచ్చేస్తుంది. కాబట్టి పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించినట్లు ఫిర్యాదు కూడా వచ్చాయంట ఆయన మీద. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కొంచెం సీరియస్గా తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. సరే, ఇంకా ఆ మహానుభావుని కొంచెం పక్కకి పెడితేనే బాగుంటుంది అని చెప్పేసి అన్ని ఆలోచన చేసి ఉంటారు. ఆయనకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఉంటారు. ఆయన దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తెప్పించుకొని ఉంటారు. వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిశీలన పరిశీలనలోకి తీసుకొని దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో రేపటి నుంచి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాదు, ఓన్లీ ఎమ్మెల్సీ. ఆయన ఇష్టం. ఇంకా ఆయన ఎమ్మెల్సీ పదవిని కూడా వదులుకుంటాడా లేకపోతే మరి ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమిటి, ఏంది కథ అనేది వేచి వేచి చూడాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వైఫ్ దువ్వాడ శ్రీ వాణి గారు, ఆమె చాలాసార్లు అనేకసార్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఫిర్యాదు చేసింది, ఆయన పార్టీ నుంచే సస్పెండ్ చేయండి, ఆయన ఇలా ఆయన అలా అనేసి. ఆనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ ఈసారి మాత్రం కొంచెం గట్టిగానే బాగా ఆలోచన చేసి అందరి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టున్నాడు. ఆ జిల్లాలో కూడా ప్రజల దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తెచ్చుకునే ఉంటాడు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన అభిమానులు ఎవరైనా ఉంటే కుంగిపోకండి, ఏం కాదు, ఆయన హ్యాపీగా ఉంటాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.